శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. సంపూర్ణ జాతక కథలో తెలివైన వ్యాపారి, రచన కస్తూరి మురళీకృష్ణ గారు. పూర్వకాలం కాశీనగరంపై బ్రహ్మదత్తుడు రాజ్యం చేసే సమయంలో బోధిసత్వుడు జన్మించాడు. అతడు సార్థవాహ కులంలో జన్మించాడు. సార్థవాహకుడంటే ఆ కాలంలో వర్తకులు పెద్ద ఎత్తున సామాన్లు తీసుకొని పెద్ద సంఖ్యలో జనాలతో ప్రయాణం చేసేవారు. ఇలాంటి వ్యాపారుల పటాలాలకు దారి చూపేవాడు నాయకుడు. అలా వర్తకుల పటాలాలకు దారి చూపే నాయకుల కులంలో జన్మించాడన్నమాట బోధిసత్వుడు. అతడు ఒకసారి ఐదు వందల బండ్లకు న్యాయ నాయకత్వం వహించగలిగే వాడు. వాటిని క్షేమంగా గమ్యం చేర్చి అమ్మకాలు చేసి లాభాలతో వెనుతిరిగి వచ్చేవాడు. ఒకసారి తూర్పు నుంచి పడమరకు, మరోసారి పడమర నుంచి తూర్పుకు ప్రయాణం చేసేవాడు. ఎటు ప్రయాణం చేసినా ముందుగా అన్ని విషయాలు విచారించి ప్రయాణాన్ని విజయవంతం చేసేవాడు. వారణాసిలోని మరో వ్యాపారి ఉండేవాడు. అతడు ఆలోచనలు లేనివాడు. గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఎలాంటి ముందు చూపు లేకుండా ప్రయాణాలు చేసేవాడు. అతడికి బోధిసత్వుడు ఐదు వందల బండ్లతో ప్రయాణానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిసింది. అప్పటికి అతడి బళ్ళు కూడా సిద్ధంగా ఉన్నాయి. అతడికి బోధిసత్వుడితో కలిసి ప్రయాణం చేయటం ఇష్టం లేదు. అందుకని చాలా ఆలోచించాడు. బోధిసత్వుడు బోధిసత్వుడితో కలిసి ప్రయాణిస్తే అతడి ఐదు వందల బళ్ళు నా ఐదు వందల బళ్ళు కలిసి మొత్తం వెయ్యి బళ్ళు అవుతాయి. వెయ్యి బళ్ళు ఒకేసారి ప్రయాణం చేయటం అంటే తోవ అంతా నలిగిపోతుంది. ఇంతమందికి తిండి కోసం దారిలోని చెట్లు కొట్టేయాల్సి వస్తుంది. నీళ్లు దొరకటం కష్టమవుతుంది. పశువులు మేత కోసం ఒకదానితో మరొకటి పోటీ పడాల్సి వస్తుంది. దానికి బోధిసత్వుడు పశువులకు పచ్చిక దొరకటం కష్టమవుతుంది. కాబట్టి ముందు నేను ప్రయాణం చేస్తే మంచిది. అన్నీ తాజాగా ఉంటాయి. ఉన్నవన్నీ ముందు నా వారే అనుభవిస్తారు. మంచివన్నీ నాకు లభిస్తాయి. పైగా వస్తువులు అమ్మే ధరను నేనే నిర్ణయించవచ్చు. ఇద్దరం ఉంటే పోటీ ఉంది. అమ్మటం కోసం ధరలు తగ్గించాల్సి ఉంటుంది. ఒక్కడినే ఉంటే నేనెంత చెప్తే అంత అని ఆలోచించాడు. బోధిసత్వుడి దగ్గరకు వెళ్ళి ఇద్దరం కలిసి వెళ్ళటం కన్నా నేను ముందు వెళ్ళటం మంచిదని అనిపిస్తుంది. నేను ముందు వెళ్తాను అన్నాడు. దానికి బోధిసత్వుడు సమ్మతించాడు. బోధిసత్వుడి ఆలోచనలు వేరుగా ఉన్నా ముందు వెళ్ళేవారు దారిని కనుక్కోవాల్సి ఉంటుంది. దారిలో ఎదురయ్యే సమస్యను ఎదుర్కొని వాటిని పరిష్కరించాల్సి ఉంటుంది. ముందుగా వెళ్ళే వాళ్ళ ఎద్దులు అప్పటికే ఎదిగి ముందరైన గడ్డిని తింటాయి. తరువాత వెళ్ళే ఎద్దులు కొత్తగా చిగురించిన లేత తాజా గడ్డిని తింటాయి. కూరగాయల సంగతి ఇంతే. నీళ్లు లేకపోతే వాళ్ళు బావులు తవ్వాల్సి ఉంటుంది. తర్వాత వెళ్ళేవారు తవ్వనవసరం లేకుండా ఆ బావుల నీటిని వాడుకోవచ్చు. దేనికైనా ధర నిర్ణయించడం కష్టం. ముందు వెళ్ళిన వాళ్ళు నిర్ణయించిన ధరకు అమ్మటం సులభం అని తరువాత ఆలోచించి, సరే ముందు నువ్వే వెళ్ళు అన్నాడు. బోధిసత్వుడి మాటలకు సంతోషించి ఆ వ్యాపారి ప్రయాణాన్ని ఆరంభించాడు. కొద్ది కాలానికి జనా జనావాసాలు దాటి అడవిలోకి ప్రవేశించాడు. ఆ అడవిలో ఒక యక్షుడు అధికారం చెలాయిస్తున్నాడు. అతడికి ఈ వ్యాపారి పటాలాన్ని చూడగానే వీళ్ళని మోసం చేసి తినేయాలనిపించింది. వెంటనే ఓ పన్నాగం పన్ని తడి దుస్తులతో వారికి ఎదురయ్యాడు. అతడిని చూసి వ్యాపారి, వర్షం కురుస్తోందా? తల అలా తడిసిపోయారు అడిగాడు. వ్యాపారి ప్రశ్నకు సమాధానంగా ఆ మాయ వ్యాపారి నవ్వాడు. వర్షం కురవటమేమిటి? ఈ పచ్చటి వనం దాటిన తరువాత ఉన్నది ఏకజేతారణ్యం. అక్కడ వర్షం కురుస్తుంది. గుంటలు నీటితో నిండి ఉన్నాయి. అలాగా ఆశ్చర్యపోయాడు అమాయక వ్యాపారి. అతని వెంట బండ్లలో ఉన్న ఒక్కో సరుకును చూపిస్తూ వాటి గురించి అడుగుతూ మాయా వ్యాపారి చివరికి బరువుగా ఉన్న బండ్ల దగ్గరకు వచ్చాడు. ఆ బళ్ళల్లో ఏముంది, ఇంత బరువుగా ఉన్నాయి అడిగాడు. నీరు సమాధానమిచ్చాడు వ్యాపారి. వెంటనే నీళ్లు తెచ్చుకోవటం మంచిదే, కానీ ఇకపై నీటిని మోయనవసరం లేదు. నీరు పారబోసేయండి, బరువు తగ్గుతుంది, మీ ప్రయాణం కూడా వేగవంతం అవుతుంది అని సలహా ఇచ్చాడు మాయా వ్యాపారి. అతడు వెళ్ళిన తరువాత అతడు చెప్పిన విషయాల గురించి ఆలోచించాడు అమాయక వ్యాపారి. నిజమే, ఎదురుగా జలం సమృద్ధిగా ఉన్నప్పుడు అనవసరంగా నీటి బరువును మోయటం ఎందుకు అనుకున్నాడు. నీరంతా పారబోయించాడు. నీటి పాత్రలను పగలగొట్టించాడు. ముందుకు సాగాడు. అయితే కాస్త ముందుకు వెళ్ళేసరికి వారికి నీళ్లు లేవన్న విషయం అర్థమైంది. దాహంతో నాలుకలు పిడచకట్టుకుపోయాయి. సాయంత్రం అయ్యేసరికి నీరు లేక ప్రతి ఒక్కరికి శోష వచ్చినట్టయింది. సూర్యాస్తమయ్యేసరికి బడలికతో ఎక్కడి వారక్కడ పడిపోయారు. రాత్రి కాగానే యక్షులు వచ్చారు. నీరసించి పడి ఉన్న వారందరినీ సులభంగా భోంచేశారు. జంతువులను కూడా వదలలేదు. కరువు తీరా తిని ఎముకలను మాత్రం వదిలి వెళ్ళిపోయారు. ఐదు వందల బళ్లల్లో వస్తువులు అలాగే ఉండిపోయాయి. అమాయక వర్తకుడు బయలుదేరిన రెండు వారాల తరువాత బోధిసత్వుడు తన ఐదు వందల బళ్ల నిండా సరుకులతో ప్రయాణం ఆరంభించాడు. అతడు కూడా పెద్ద పెద్ద కుండల నిండా నీరు నింపించాడు. సమృద్ధిగా నీరు తీసుకున్న తరువాత తన అనుమతి లేకుండా ఒక్క నీటి చుక్కని కూడా వ్యర్థం చేయవద్దని ఆజ్ఞాపించాడు. అడవుల్లో విషవృక్షాలుంటాయి. మీకు పరిచయం లేని వాటి జోలికి వెళ్ళకండి. నాకు చెప్పకుండా ఆకులు కానీ పళ్ళు కానీ కొయ్యకండి, తినకండి అని బోధించాడు. అలా ప్రయాణిస్తూ అడవి చేరాడు. అమాయక వ్యాపారికి కనిపించినట్టే యక్షుడు మాయా వ్యాపారి వేషంలో కనిపించాడు. అతడికి చెప్పినట్టే చెప్పాడు. కానీ బోధిసత్వుడు ఎవరు ఏది చెప్పినా తన బుద్ధిని ఉపయోగించకుండా నమ్మేసే వ్యక్తి కాదు. రాబోయేది నిర్మల కాంతారం అని అతడికి తెలుసు. అయినా నీళ్లు పారబోయమని చెబుతున్నాడంటే ఇతడికి ఏదో స్వార్థం ఉండాలి అని ఆలోచించాడు. మాటల మధ్యలో అతడి వాళ్ల వైపు చూశాడు. అతడి వాళ్ళు కనబడటం లేదు, నీడ పడటం లేదు. దాంతో ఇతడు యక్షుడని ఇలా మాయా మాటలు చెప్పి తన ముందు వెళ్ళిన అమాయక వ్యాపారితో నీళ్లు పారబోయించి వారిని బలహీనులను చేసి చంపి తిని ఉంటాడని, తమని అలా మోసం చెయ్యాలని అనుకుంటున్నాడని అర్థం చేసుకున్నాడు బోధిసత్వుడు. నీరు పారబోయండి, ఇంకా ఆలోచిస్తున్నారెందుకు? బరువులు తగ్గితే వేగంగా ప్రయాణించవచ్చు అని తొందరపెట్టసాగాడు. యక్షుడు, మీరు వెళ్ళండి, మేము వ్యాపారులం, మేము మా కళ్ళతో నీళ్లు చూస్తే కానీ నీళ్లు పారబోయం. నల్లటి మేఘాలు వచ్చాయి, వర్షం పడుతుందని ఉన్న నీళ్లు పారబోసుకుంటే ఈ మేఘాలు తేలిపోతే కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి మా దారిన మమ్మల్ని పోనీయండి. నీళ్లు మా కళ్ళతో చూసిన తరువాతనే మా దగ్గర ఉన్న నీళ్లు పారబోస్తాం అని ఖరాఖండిగా చెప్పాడు. ముందుకు సాగిపోయాడు. అయితే యక్షుడు వెళ్ళిన తరువాత బోధిసత్వుడితో ఉన్నవారంతా అతడి చుట్టూ చేరారు. నీళ్లు పారబోస్తే ఇంకా వేగంగా సులభంగా ప్రయాణించవచ్చు కదా. వాళ్ళని చూస్తే బాగా తడిసి ఉన్నారు, బురద కనిపిస్తుంది, నిజమే చెప్తున్నట్టున్నారు అని అడిగారు. మీరెవరైనా ఇంతకుముందు ఇక్కడ నీటి సరస్సులు, నీటి ఊటలు ఉన్నట్టు విన్నారా? సూటిగా అడిగాడు. లేదు అన్నారు. దీని పేరే నిర్మల కాంతారం. మీలో ఎవరికైనా వర్షం గాలి తెలిసిందా? గాలిలో తేమ తెలిసిందా? లేదు. మరి వీరు ఇంకా తడిసి ఉన్నట్టయితే వర్షం దూరంలో ఉండి ఉండదు. మనకు ఒక్క నల్లటి మబ్బు కూడా కనబడకుండా, చల్లగాలి వెయ్యకుండా వీళ్ళు మాత్రం తడిసి దుస్తులతో ఉండగానే, తడి దుస్తులతో ఉండగానే కాస్త దూరంలో వర్షం పడుతుందని నమ్ముతామా? ఎవ్వరు మాట్లాడలేదు. వీళ్ళు మనుషులు కారు, యక్షులు. మనల్ని మోసం చేస్తున్నారు. నీరు పారబోస్తే మనం నీళ్లు లేక బలహీనులం అవుతాం. అప్పుడు మనల్ని తినేయవచ్చని పథకం వేశారు. బహుశా మన ముందు వెళ్ళిన వ్యాపారి వీళ్ల వలలో పడ్డట్టున్నాడు. మనం ఇంకాస్త ముందుకు వెళ్తే వాళ్ళ ఎముకలను బళ్లను చూస్తాం అన్నాడు బోధిసత్వుడు. ఒక్క నీటి బిందువు కూడా చిందనీయలేదు. చిందకుండా వాళ్ళు జాగ్రత్తగా ముందుకు సాగారు. కాస్త దూరం ప్రయాణం చేసిన తరువాత వారికి సరుకులతో నిండిన ఐదు వందల బళ్ళు కనిపించాయి. పక్కనే పడి ఉన్న ఎముకలు కనిపించాయి. ఆలోచన వల్ల సరైన రీతిలో విషయాన్ని విశ్లేషించడం వల్ల తాము ఎంత ప్రమాదం నుంచి తప్పించుకోగలిగారో వారికి అర్థమైంది. బోధిసత్వుడిపై గౌరవం పెరిగింది. వారందరినీ త్వరగా సూర్యాస్తమయం సూర్యాస్తమయంలోగా భోజనం చేయమన్నాడు బోధిసత్వుడు. పశువులకు మేత వేయించాడు. పశువులను సరుకులను మధ్యలో నిలిపి దాని చుట్టూ మనుషులను పడుకోమన్నాడు. ఉన్నవారిలో బలశాలులను కత్తులు ఆయుధాలు ధరించి కాపలాకు సిద్ధంగా ఉండమన్నాడు. దివిటీలు వెలిగించి బలశాలులు కాపలాగా నిల్చున్నారు. తెల్లవారేదాకా దివిటీల వెలుతురులో ఆయుధాలతో కాపలాగా ఉన్నవారిని చూసి యక్షులు దూరం నుంచి వెళ్ళిపోయారు. తెల్లవారగానే ప్రయాణం ప్రారంభించారు. గమ్యం సురక్షితంగా చేరారు. ఇద్దరి సరుకులను రెట్టింపు ధరకు అమ్మాడు బోధిసత్వుడు. రెట్టించిన లాభాలతో ఒక్క మనిషిని కూడా కోల్పోకుండా వారణాసికి తిరిగి వచ్చాడు. జేతవనంలో తన చుట్టూ ఉన్న వారికి ఈ కథను చెప్పాడు బుద్ధుడు. కొందరు సత్యాన్ని చెబుతారు, కానీ తార్కిక శక్తితో బుద్ధిని ఉపయోగించి సత్యం గ్రహించిన వాడు బుద్ధిమంతుడు. సత్యాన్ని స్వీకరించటమే సమంజసం. ఆ కాలంలో మూర్ఖవర్తకుడు దేవదత్తుడు, దేవదత్తుడి పరివారం, అతని పరివారం బుద్ధిమంతుడనైన వర్తకుడిని నేనే అని భగవాన్ బుద్ధుడు ధర్మోపదేశం చేశాడు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.